2 డేస్ బ్యాక్ ఏదైతే కొండా సురేఖ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఒక అక్కినేని ఫ్యామిలీ గురించి, సమంత గారి గురించి, కేటీఆర్ గారి గురించి ఏదైతే ఆమె స్టేట్మెంట్ పాస్ చేశారో దానికి ఇండస్ట్రీ మొత్తం రియాక్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీ మొత్తం ఏకమైంది అని చెప్పుకోవచ్చు. ఏదైతే కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో సమంత గారి మీద, ఏ సమంత గారిని కాదు కేటీఆర్ గారిని అన్నారు. యాక్చువల్గా కేటీఆర్ గారిని అన్నారు.
అవును అవును,
కేటీఆర్ గారి మహిళలంటే గౌరవం లేదు కేటీఆర్ గారికి, మహిళలంటే చులకనగా చూస్తున్నాడు కేటీఆర్, చిన్న చూపు అన్నట్టుగా చెప్పారు.
చిన్న చూపని
నిజంగా కేటీఆర్ గారు చిన్న చూపు చూస్తున్నారా మహిళలంటే?
కొండా సురేఖ గారు కామెంట్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖండించాల్సినవే. ఎందుకంటే
ఓకే.
ప్రత్యర్థిని ఎదుర్కోలేక ఎవరి విషయాలను ఇందులోకి ఇన్వాల్వ్ చేసి కౌంటర్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. సరే, ఆవిడకి ఏదో లోపల ఆవిడకి అసలు విషయం ఏదో తెలిసి ఉండొచ్చు, అంటే మనకన్నా ఎక్కువ తెలుస్తాయి వాళ్ళకి.
ఓకే.
సో ఆ విషయాన్ని దాచుకోలేక కక్కేసింది ఆవిడ. సో దానికి కూడా ఇంకో రకంగా కౌంటర్ ఇవ్వచ్చు. ఎలా అంటే, మీరు ఎంతమంది జీవితాలతో ఆడుకున్నారో మాకు తెలుసు, ఇండస్ట్రీలో మీతో ఎంతమందికి లొసుగులు ఉన్నాయో మాకు తెలుసు, మీరు ఎంతమందితో ఇట్లా రప్పించుకున్నారో తెలుసు అని పేర్లు ఎత్తకుండా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు పర్టికులర్గా ప్రస్తావన తీసుకొచ్చి ఎన్కన్వెన్షన్ విషయంలో వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు వెళ్ళమన్నారు, ఈమె ఖండించింది వెళ్ళలేదు అన్నట్టు కూడా పచ్చిగా చెప్పేశారు.
ఈవెన్ రామ్ గోపాల్ వర్మ గారు ఒక ఆడియో రిలీజ్, వాయిస్ రికార్డ్, అది కరెక్టే అనిపించింది.
అవును, కరెక్ట్.
అది అవును, అందరికీ అదే కరెక్ట్ అనిపించింది.
నాకు అని ఎందుకంటే అక్కడ సమంత గారి క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడలేదు, ఇంకా సమంత గారి క్యారెక్టర్ ఎలివేట్ అయింది అక్కడ.
అవును,
అంటే ఆవిడ ఇలాంటి వాటికి ససేమీరా ఒప్పుకోదు
సమంత గారు అక్కడ హీరో అయ్యారని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా.
అవును,
కానీ దారుణం ఏంటంటే నాగార్జున గారిని నాగచైతన్య గారిని ఇరకపెట్టారు.
ఇరకాటంలో పెట్టారు.
కానీ అది కూడా అది తప్పు అది. ఎందుకంటే నేను ఆ మధ్యకాలంలో కొన్ని ట్రోల్స్ చూశాను. అంటే ట్రోల్స్లో ఒక 10% అయినా వాస్తవం ఉంటుందని నా ఉద్దేశం అవుట్ ఆఫ్ 100కి. అయితే నాగార్జున గారితో కానీ అఖిల్తో కానీ అమలా గారితో కానీ సమంత ఎప్పుడు చాలా సరదాగా ఉండేదంట, చాలా చక్కగా ఇంటి అమ్మాయిల ఆడపిల్లలా కలిసిపోయేదంట. సో చైతుకి తనకి ఇప్పుడు నాలుగు గోడల మధ్యన జరిగేది మనకి తెలియదండి, ఎవరిని జస్టిఫై చేయలేం. చైతు రైటా సమంత తప్ప, లేదా సమంత రైటా చైతు తప్ప అని ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది, అది మనకు అనవసరం కూడా.
అవును.
సో వాళ్ళిద్దరికి పడలేదు, బట్ నాగార్జున వాళ్ళతో మంచి సత్సంబంధాలే ఉన్నాయి, చాలా చక్కగా ఉంటుందంట, వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారంట, అసలు నిజంగా దేవుడిచ్చిన కూతురులా ఫీల్ అయ్యారంట. అట్లా చాలా ట్రోల్స్ అయ్యాయి. అటువంటి అమ్మాయిని ఆయన అలా ఎందుకు చెప్తాడు చెప్పండి?
అవును.
అంటే ఎంత పచ్చిగా మాట్లాడేసి దాన్ని మళ్ళీ కవర్ చేసుకున్న ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి. కాకపోతే ఇండస్ట్రీ స్పందిస్తుంది, మంచి విషయమే. ఎట్టకేలకు నిన్న నైటు నేను నిన్న ఇప్పుడు మాట్లాడినప్పుడు ఎన్టీఆర్ గారి స్పందన గురించి మాట్లాడితే మరి ఇండస్ట్రీ గురించి కాబట్టి మాట్లాడారు అన్నారు.
హ్మ్.
ఇండస్ట్రీ గురించి మాట్లాడితే గతంలో చాలామంది చాలా జరిగాయి, వాటి గురించి మాట్లాడలేదే. సరే, ఇండస్ట్రీలో ఈయన ఒక్కడే హీరో ఉన్నాడా? పెద్ద హీరోలపై మినహాయిస్తే ప్రభాస్ స్పందించలేదు, రామ్ చరణ్ స్పందించలేదు, మహేష్ బాబు స్పందించలేదు.
రామ్ చరణ్, రామ్ చరణ్.
నిన్న ఈవినింగ్ కదా మరలా రామ్ చరణ్ ప్రభాస్ స్పందించారు.
అవును. అవును.
మరి బన్నీ స్పందించలేదు. ఇప్పుడు అదే సమంతతో పనిచేసిన విజయ్ దేవరకొండ స్పందించలేదు, హీరో నాని స్పందించలేదు. స్పందించారా?
హ్మ్.
మేబీ హీరో నాని స్పందించినట్టు నేను చూడలేదు, చెప్తున్నాను.
హ్మ్.
ఇట్లా ఎంతమంది ఉన్నా ఎన్టీఆర్ గారు స్పందించడం అనేదే నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది.
హ్మ్.
ఎందుకు? ఎన్టీఆర్ గారు గతంలో ఇప్పుడు కూడా ఇట్లాంటి విషయాల్లో స్పందించింది లేదు. ఇప్పుడు ఈ అంశం మీద చాలామంది వక్తలు మాట్లాడేది ఏంటంటే, సభా సాక్షిగా భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు మాట్లాడలేదు, పైగా స్వయంగా మేనత్త, ఎన్టీఆర్ గారికి మేనత్త, హరికృష్ణ గారి చెల్లెలు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు స్పందించారు అంటే వెంటనే ఒక ఎన్టీఆర్ అభిమాని అన్నారు, ఇది సినిమాకు సంబంధించింది, అదైతే సినిమా సంబంధించింది కాదు. సినిమాకు సంబంధించింది అన్నింటిలోనూ ఎన్టీఆర్ గారు స్పందించారా?
హ్మ్.
మన్సూర్ అలీ ఖాన్ అనే వ్యక్తి త్రిష గురించి చాలా దారుణంగా మాట్లాడాడు, ఆయన స్పందించారా?
అవును.
ఇంతకు ముందే ఒక మిత్రుడు చూపించాడు, రోజా గారు గతంలో చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గురించి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎంతమంది హీరోయిన్లకి పాడు చేశాడు, ఆయనకి ఆయన సుఖం కోసం ఎంతమందిని చెరిచాడు అన్నట్టుగా పబ్లిక్గా దీని మీద శ్వేతపత్రం కూడా రిలీజ్ చేస్తారా అని అడిగారు ఆవిడ.
హ్మ్.
మరి అప్పుడు ఎవరైనా స్పందించారా? అప్పుడు ఈ ఇండస్ట్రీ అంతా ఏకమైందా? నెక్స్ట్, పోసాని కృష్ణమురళి గారు స్వయంగా ఎప్పుడు పగవాడికి కూడా, అంటే ప్రత్యర్థి పక్క దేశం పాకిస్తాన్ కూడా ఆ పదంతో తిట్టకూడదంట మా నాన్నగారు చెప్పేవారు.
హ్మ్.
అట్లాంటి ఎల్ కొడక అని పబ్లిక్గా ప్రెస్ మీట్లో, ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో తిట్టాడు ఆయన.
హ్మ్.
మరి అప్పుడు ఇండస్ట్రీ ఏమైంది? ఈ ఇండస్ట్రీ అంతా ఏకమయ్యి ముక్తకంఠంతో ఖండిస్తాం అనే ఇండస్ట్రీ ఏమైంది? ఎందుకు ఎవరు మాట్లాడలేదు?
అది రాజకీయాలు వేరు, సినిమా వేరు అంటున్నారు కదా చాలామంది.
రాజకీయాలు వేరు, సినిమాలు వేరు కాదనట్లేదు, రెండూ వేరు వేరే.
హ్మ్.
ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీ నుంచి రాజకీయాలకు వెళ్ళినప్పుడు పోనీ పవన్ కళ్యాణ్కి ఇండస్ట్రీ సపోర్ట్గా నిలబడిందా? లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు భార్యలు అని ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు ఇదే ఇండస్ట్రీ స్పందించిందా? లేదు. నిన్న కూడా కేవలం చేసిన మీరు అన్నట్టు సమంతాకు చేసిన వ్యాఖ్యలు సమంతాన్ని లేపే తప్ప సమంతాన్ని ఎక్కడా కించపరిచినట్టు ఒక్క స్టేట్మెంట్ లేదు కదా.
హ్మ్.
అక్కడ సమంతాని కేవలం ఎంతసేపు ఆవిడ ఇంటెన్షన్ ఏంటంటే కేటీఆర్ గారిని బద్నాం చేయాలి, కేటీఆర్ గారి యొక్క అసలు స్వరూపం బయట పెట్టాలనే ఇంటెన్షనే తప్ప వేరే ఉద్దేశం లేదు.
హ్మ్.
మరి అక్కడ సమంత గురించి ఎక్కడ మాట్లాడింది ఆవిడ?
వీళ్ళందరూ కూడా అలా మాట్లాడడం, వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి నాగార్జునకి నాగచైతన్యకి సపోర్ట్ ఇస్తున్నట్టుగానే ఉంది. అంటే నాగార్జున నాగచైతన్య సాటి కాదా మా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ అనేవాడు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి కాదా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక సూపర్ స్టార్ కాదా? ఇప్పుడున్న సోకాల్డ్ హీరోస్లో పవన్ కళ్యాణ్కు ఉన్న ఇమేజ్ ఎవరికైనా ఉందా? అంటే ఎవరు గుండె మీద చేసుకుని ప్రశ్నించుకోండి కావాలంటే.
హ్మ్.
అంటే నేనేం పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, చెప్తున్నాను మాటకి. సో అంత ఇమేజ్ ఉన్న ఈయనకి అతని భార్యని అవమానించారు, అతని తల్లిని అవమానించారు, అతనికి నా మూడో పెళ్ళము నాలుగో పెళ్ళం అన్నారు. అప్పుడేమయ్యాయి? నిన్న నేను మొన్న దెయ్యాలు వేదాలు వల్లించేట్టు గుర్తొచ్చింది, రోజా గారు మాట్లాడుతున్నారు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని.
హ్మ్. హ్మ్.
ఏం మరి భువనేశ్వర్ గారి గురించి అంత దారుణంగా మాట్లాడడం నవ్వారు మీరందరూ. అప్పుడు ఒక మహిళగా మీకు గుర్తు రాలేదా? ఎప్పుడూ ఖండించకపోతే ఎప్పుడూ ఖండించొద్దు, ఎప్పుడూ మౌనంగానే ఉండండి. ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు అందరూ చెప్పేది ఏంటంటే, తాత పేరు నాకు ఆయన ఇచ్చిన 3 పేర్లే నా ఆస్తి అని చెప్పాడు ఆయన, ఎన్టీఆర్ అని.
అవును. అవును.
మరి అదే ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పెట్టినప్పుడు కూడా స్పందించలేదు.
అంటే వీడియో పెట్టారుగా ఎన్టీఆర్ గారు.
దేనికని?
జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఎప్పుడు పెట్టారు వీడియో?
వీడియో కూడా పెట్టలేదు. అది ట్వీట్ పెట్టారు.
ఏమని?
ఇది సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెడితే సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు పెరిగిపోదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఏం పెరిగిపోదని ఒక ట్వీట్ పెట్టారు.
ఎన్ని రోజుల తర్వాత?
ఒక నెక్స్ట్ డే తర్వాత.
అంటే ఇట్లాంటి ఇలాగ చర్చల్లో దుమారం లేగిన తరువాత, ముందైతే లేదు.
హ్మ్.
నెక్స్ట్ అసెంబ్లీ సాక్షిగా ఆవిడ అవమానపరిచినప్పుడు కూడా కుటుంబ సభ్యులందరూ ఒక వేదిక మీద కూర్చొని ఖండిస్తున్నప్పుడు ఈయన సెపరేట్గా ఒక వీడియో చేసి రిలీజ్ చేశారు తప్ప, అది కూడా ఎలాగా జనరలైజ్ చేసి చెప్పారు, మీరు ఇలాగ అనడం కరెక్ట్ కాదు అని.
హ్మ్.
ఇక్కడ మాత్రం వీళ్ళందరూ నాకు తెలిసి కేటీఆర్ గారికి సపోర్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, లేదా నాగార్జున గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప సమంత గురించి మాట్లాడినందుకు ఖండిస్తున్నట్టుగా అనిపించలేదు.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే సమంత గారి నుంచి ఏమనలే.
హ్మ్.
ఇప్పుడు మరి ఇండస్ట్రీ ఒకటి అయ్యింది. ఈవెన్ చిరంజీవి గారు కూడా స్పందించారు. మరి పవన్ కళ్యాణ్ గురించి అన్నప్పుడు కూడా చిరంజీవి గారు ఎందుకు స్పందించలే?
హ్మ్.
సొంత అన్నయ్య అయ్యింది.
అవును.
అది ఇప్పటికీ బిగ్గెస్ట్ క్వశ్చన్ నాకు. నిజమే, ఆయన చాలా సౌమ్యుడు, ఆయన మీద ఎంతమంది బురద జల్లినా ఎవరు ఏమన్నా కూడా సైలెంట్ పట్టించుకోవాలి వెళ్ళిపోతారు. నిజంగా ఒక స్థితప్రజ్ఞుడే ఆయన, ఒప్పుకుంటాను. కానీ మరీ ఎంత మంచితనం పనికిరాదు కదా.
హ్మ్.
అంటే మేబీ ఆ తమ్ముడు కాబట్టి వెనకేసుకొస్తున్నాడు అనుకుంటారా? తమ్ముడు మనవాడైనా ధర్మం చెప్పాలి కదా.
అవును.
ఎక్కడా ఖండించలే, ఎవరు మాట్లాడలే, ఎవ్వరు. అమ్మో ఇంత ఈ ఎన్టీఆర్ గారైనా ఎందుకు స్పందించలేదంటే ఇప్పుడు చాలా మందికి వచ్చిన సందేహం ఏంటంటే ఎన్టీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డారా?
ఏ విధంగా భయపడతారు ఆయన?
ఏ విధంగా ఏముంది, ఆయన సినిమా దేవర అప్పటికి నడుస్తుంది, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి అన్ని ట్రోల్స్ అన్ని పోల్స్ మాకే ఉన్నాయని చెప్తున్నారు కదా, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారో అని భయంకి ఈయన సినిమా రిలీజ్ అయితే పవన్ కళ్యాణ్ సినిమాకి ఏదైతే 10 రూపాయలు 20 రూపాయల టికెట్లు పెట్టారో ఈయన సినిమా కూడా తక్కువ పెడితే ఈయన మీద నమ్మకం పెట్టుకున్న బయ్యర్స్, ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ భంగపడతారనో లేదంటే లాస్ అవుతారనో ఈయన స్టేట్మెంట్ ఈయన ఎక్కడే మాట్లాడలేదా? ఇప్పుడు ఎలాగా గవర్నమెంట్ రాదు, మన సినిమా రిలీజ్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది కాబట్టి మాట్లాడతారా? నిజంగా ఎన్టీఆర్ గారు అంటే ఒక విధంగా నాకు చెప్పాలంటే ఆల్రౌండరు, ఒక నటుడుగా ఒక సూపర్ హీరోగా నాకు చాలా ఇష్టం.
అవును.
అంటే ఇండస్ట్రీలో మరో వాళ్ళని తక్కువ చేసే ఉద్దేశం కాదు, ఆయన అంటే ఆల్రౌండర్ ఎవడు లేడు, అలాగని మిగతా వాళ్ళని కించపరిచే కాదు ఉద్దేశం.
అవును.
ఎటువంటి అంశమైన comedy, dance, fights, dialogues, even పౌరాణికం getup కూడా ఆయనకు సూట్ అయినట్టు ఎవరికి అవ్వదు. అంత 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 అభిమానం నాకు ఆయన. మరి అటువంటి వ్యక్తి గతంలో ఏది స్పందించలేదు, ఇప్పుడు స్పందించలేదు, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. గతంలో అంత మౌనంగా అంత నిశ్శబ్దం వహించినప్పుడు ఇప్పుడు ఎందుకు? ఈవెన్ డెవిల్ సినిమా అండి, కళ్యాణ్ రామ్ గారిది డెవిల్ సినిమా ఆడలే. ఎందుకు ఆడలేదు? బాగానే ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ రామ్ గారికి ఆడియో ఫంక్షన్ ఏదో అడిగారు ఒక మీడియా మిత్రుడు, నెక్స్ట్ ఎన్టీఆర్ గారు క్యాన్వాసింగ్కి టీడీపీకి దీనికి వస్తున్నారా లేదంటే తమ్ముడిని అడిగి చెప్తాను. ఎందుకంటే అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే బిజీ ఆర్టిస్ట్ కదా, ఒక రోజు షెడ్యూల్ ఆగిపోతే కొన్ని లక్షలు నష్టం అనే ఉద్దేశం చెప్పాడు.
అవును.
దాన్ని కొంతమంది బ్యాడ్గా తీసుకున్నారు, ఆహో టీడీపీకి ఎందుకో దూరంగా ఉంటున్నారు, నందమూరి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు అన్నట్టు కూడా ట్రోల్స్ అయ్యాయి. బట్ ఆయన ఎప్పుడు చెప్పాడు, నేను ఎప్పుడు తాతగారి పేరుతో ఉన్నవాడిని కాబట్టి చచ్చేదాకా ఈ కట్టి కాలేదాకా టీడీపీ కార్యకర్తనని కూడా చాలా సందర్భాలు చెప్పారు ఎన్టీఆర్ గారు.
అవును.
సో ఇప్పుడు ఎప్పుడూ స్పందించిన వ్యక్తి, ఈవెన్ ఈయన కటౌట్లని, ఈయన ఫోటోల్ని కొడాలి నానిగారు కానీ వైసీపీ వాళ్ళు కానీ వాడుకుంటున్నప్పుడు కూడా ఈయన ఎక్కడా ఖండించలే. అంటే ఇప్పుడు నటుడు అన్ని వర్గాలకి చెందినవాడు, అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికీ సంబంధించిన వాడు కాబట్టి సరే రిలీజ్ అయితే ఒక వర్గం వాళ్ళు ఈయన అవాయిడ్ చేస్తారేమో, చూడరేమో భయంతో స్టేట్మెంట్ ఇవ్వలేదేమో.
ఓకే.
ఆ భయం మేబీ జగన్మోహన్ రెడ్డి గారి మీద భయం అనుకోవచ్చు, లేదంటే సినిమా పరంగా లాస్ అవుతున్న భయం కూడా అవ్వచ్చు. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయింది, హిట్ అయింది కాబట్టి ఇప్పుడు సంబంధం లేనట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇవ్వడం తప్పని అనట్లేదు, ఎప్పుడు ఇవ్వకపోతే ఏమీ లేదు, అన్నిటికీ ఇస్తే బాగానే ఉంటుంది.
అదే అర్థమైంది.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ కూడా చూడండి, హిందూ సంప్రదాయం వచ్చేసరికి మాత్రం ఆయన మైక్ పట్టుకొని మాట్లాడేస్తాడు.
అవును.
మరి ఒక ముస్లిం అటాక్స్ ఏమైనా జరిగిందా, లేదా ఒక క్రిస్టియన్కి సంబంధించిన వాళ్ళు బలవంతంగా మత మార్పిడులు చేస్తున్న గోదావరి జిల్లాలో అక్కడ మరి ప్రకాష్ రాజ్ గారికి కనబడదా? ఎక్కడ జరిగిందో మాత్రం ఎక్కడో విదేశాల్లో షూటింగ్లో ఉన్నా కూడా కనబడుతుంది ప్రకాష్ రాజ్కి, ఇది కనబడదంట. మరి అదే కదా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.